హలో హాయ్ నమస్తే అండి, స్వాగతం సుస్వాగతం. Branded Narayana శ్రీ లక్ష్మీ శారీస్. శుక్రవారం, శనివారం, ఆదివారం ఫుల్ ఆఫర్స్ అండి. శారీస్ చూస్తున్నారా, బనారస్ శారీస్ అండి. మామూలుగా థౌజండ్ రూపీస్, ఈ రోజు అయితే ఒక్క చీర ఆరు వందలకి వేసేస్తారనమాట. ఆరు వందలు ఆఫర్ అనమాట. చీరలు అయితే ఎక్సలెంట్ ఉందండి. చూస్తున్నారా, ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంది. ఇది చూడండి, మీకు ఎంత రిచ్ కనిపిస్తుందో. బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉంది, బ్లూ అండ్ రెడ్ బార్డర్. చూస్తున్నారా బుట్టాస్, ఇది కడితే చీర సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఇలాంటివి. ఇదో చూడండి శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉన్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కాంబినేషన్ కూడా ఉన్నాయి. సూపర్గా ఉంది. ఒకసారి లోపల చూద్దాం ఎలా ఉందో. శారీ అయితే ఎక్సలెంట్ కనిపిస్తుంది అంటే వావ్. చూస్తున్నారా కొంగు ఎంత మంచిగా ఉందో. సో బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ వస్తుందండి. ఎల్లో ఆరెంజ్ మన గుడి కట్టుకోవడానికి శుభప్రదంగా ఉంటుంది. చాలా బాగుంది. మామూలుగా అయితే థౌజండ్ రూపీస్ శారీ ఈ రోజు సిక్స్ హండ్రెడ్కి వేశారు. సో ఈ రేపు సాయంకాలం వరకే ఈ ఆఫర్ ఉంటుంది. మళ్ళీ మండే పోతే థౌజండ్ రూపీస్ అవుతుంది. లేట్ చేయకండి, బ్రాండెడ్ నా శ్రీ లక్ష్మీ శారీస్కి వచ్చి హోల్సేల్ అండ్ రిటైల్ ఉంది. వెంటనే షాపింగ్ అయితే చేసేయండి.